అందరికీ నమస్కారం. తెలంగాణలో ప్రజలు ఎప్పటి నుంచో రేషన్ కార్డు కోసమని ఎదురు చూస్తూ ఉన్నారు. దాదాపు 11 లక్షల మంది దాకా కొత్త రేషన్ కార్డు కోసం వెయిట్ చేస్తున్నారు. వాళ్ళందరికీ ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం శుభవార్త చెప్పిందనే చెప్పాలి. ఈరోజు వీడియోలోకి వెళ్తే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులని ఎక్కడ విడుదల చేస్తూ ఉంది, దానికి కావాల్సిన పత్రాలేమి, ఇవన్నీ కూడా మనము ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. రేషన్ కార్డుదారులు తమ వివరాలను అప్డేట్ చేయడానికి రేషన్ కార్డు సర్వీస్ లేకపోవడం వల్ల తెలంగాణ ప్రజలు చాలా ఇబ్బందులైతే పడ్డారు. సో ఇక మీదట అటువంటి ఇబ్బందులు పడవలసిన అవసరం లేదు. ఎవరికైతే కొత్త రేషన్ కార్డు కావాలో లేదా ఆ ఉన్న రేషన్ కార్డులో అడిషన్ కానీ డిలీషన్ కానీ స్ప్లిట్ కానీ చేయాలనుకుంటున్నారో వాళ్ళందరూ మీ దగ్గరలోని మీ సేవా కేంద్రానికైతే వెళ్ళండి. మీ సేవా కేంద్రంలో మీరు ఎటువంటివి చేసుకోవాలనుకుంటున్నారో వాటికి కావాల్సిన పత్రాలు కానీ మీరు సబ్మిట్ చేసినట్లయితే మీ యొక్క మీ సేవలో దానికి రేషన్ కార్డుకి అయితే అప్లై చేస్తారు. ఇప్పుడు ఎటువంటి సర్వీస్కి ఎటువంటి డాక్యుమెంట్స్ కావాలి అన్నది తెలుసుకుందాం. ఒకవేళ మీరు మీ యొక్క రేషన్ కార్డులో మీ జీవిత భాగస్వామిని జోడించాలి అనుకుంటే మీకు దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే, మొదట మీకు వారి ఫోటో ఉండాలి. అంటే భార్యాభర్తలు ఇద్దరు ఫోటోను ఉండాలి. మరియు భర్తని కార్డులోకి ఎక్కించాలి కాబట్టి మీ దగ్గర ఖచ్చితంగా మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది ఉండి తీరాలి. సో మీ ఇద్దరు ఉన్న ఫోటో ప్లస్ మ్యారేజ్ సర్టిఫికేట్ ఉంటే సరిపోతుంది. ఇది జీవిత భాగస్వామిని జోడించడానికి కావాల్సిన డాక్యుమెంట్స్. తర్వాత పిల్లల్ని జోడించాలి అనుకుంటే, మీ యొక్క రేషన్ కార్డులో పిల్లల్ని జోడించాలి అనుకుంటే వారి యొక్క ఫోటో మరియు డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఉండాలి. అంటే ఫ్యామిలీ మెంబర్స్ మొత్తంది కూడా ఫోటో ఉండాలి. దాని తర్వాత ఎవరన్నా సభ్యుల్ని తీసేయాలి అనుకుంటే, సపోజ్ మీరున్న రేషన్ కార్డులో మీ ఇంట్లో వాళ్ళు ఎవరన్నా చనిపోయి ఉంటే కానీ వారిని తీసేయాలి అంటే మీరు ఖచ్చితంగా డెత్ సర్టిఫికేట్ని కానీ ప్రొడ్యూస్ చేసినట్లయితే వారిని తొలగించడం జరుగుతుంది. మీరు కావాల్సిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా, రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీ సేవ ఆపరేటర్కి అందించినట్లయితే ఆ డాక్యుమెంట్స్ అన్నీ స్కాన్ చేసి మీ సేవ ఆపరేటరు వెబ్సైట్లో అప్లోడ్ చేస్తారు. అప్లోడ్ చేసిన తర్వాత 7 రోజుల్లో మీకు రిప్లై అనేది వస్తుంది. మీరు ఇప్పుడు ఆ స్టేటస్ని, అంటే మీ రేషన్ కార్డు సక్సెస్ అయ్యిందా లేదా, ఆ రేషన్ కార్డు పైన మీకు అప్డేట్ రావాలి తెలుసుకోవాలి అనుకుంటే మీరు civilsupplies.telangana.gov.in కానీ వెళ్ళినట్లయితే మీకు మీ యొక్క ఆధార్ కార్డు ద్వారా మీరు మీ యొక్క స్థితిని, అంటే రేషన్ కార్డు మీది అయిందా లేదా అన్నది దాని యొక్క స్థితిని అయితే మీరు తెలుసుకోవచ్చు. అదేవిధంగా మీరు మీ సేవా కేంద్రాల్లో కానీ వెళ్ళినట్లయితే అక్కడే కూడా మీకు చెప్పే అవకాశం అయితే ఉంటుంది. తెలంగాణ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డ్ సర్వీస్తో పాటు డిజిటల్ ఫ్యామిలీ కార్డ్స్ మరియు కొత్త ration cards కూడా త్వరలో జారీ చేయనున్నామని అయితే చెప్పారు. ఇదండి new ration cards పైన తెలంగాణ గవర్నమెంట్ ఇచ్చిన అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఇతరులకు కూడా తప్పకుండా షేర్ చేయండి. దాదాపు 11 లక్షల మంది దాకా ఈ యొక్క రేషన్ కార్డు కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ అందరూ తెలుసుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేయండి. మా ఛానల్ కానీ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే మరిన్ని అప్డేట్స్ మీకు తీసుకొని వస్తాము. Thank you very much.